హలో హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. And welcome back to our channel Ashwini Aishu. Okay, ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఈ వ్లాగ్ ఏమంటే, నేను ఫెస్టివల్కి ఊరు వెళ్ళామని చెప్పాను కదండి ఫ్యామిలీ మొత్తం. సో ఆ వ్లాగ్ అనమాట. ఇక్కడైతే నేను మీకు ఒక small home tour, village home tour చూపించబోతున్నాను. అంటే ఆ hometour ఎవరిదో కాదు, మా చిన్నత్తయ్య వాళ్ళదనమాట. మా చిన్నత్తయ్య అంటే ఎవరంటే మా అత్తయ్య వాళ్ళ తోడికోడలు అనమాట. సో మా చిన్నత్తయ్య hometour. నేను కూడా ఫస్ట్ టైం రావడం అనమాట ఈ village కి. నాకైతే ఎందుకంటే చూసేయండి మీరే, అసలు మీకు కూడా నచ్చుద్ది, ఎంత బాగుందనమాట. స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. మనము వెళ్ళంగానే ఇట్లా ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. మొత్తం గ్రీనరీ గ్రీనరీగా చెట్లు కానీ, వావ్, మెయింటైన్ చేయాలన్నా చాలా ఓపిక ఉండాలి అసలు ఇలా మెయింటైన్ చేయాలంటే. నేను ఫస్ట్ టైం అండి వెళ్ళడము ఇక్కడికి. నాకైతే బాగా నచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇలా ఇలా గ్రీనరీగా ఉండడం చూసి, అంటే ఈ చెట్లు మనకి welcome home అని చెప్తున్నట్టు అంత ఫీలింగ్ వచ్చిందనమాట. ఇలా చూస్తుంటే నాకు బాగా నచ్చింది. సో నాకైతే ఎందుకులేండి, ఇంకా మాటలు కూడా రావట్లేదు చెప్పడానికి. ఫ్రెండ్స్, ఇదైతే ఇంటి వెనకాలండి ప్లేస్. చూస్తున్నారు కదా, చెరువు కూడా కనిపిస్తుంది మీకు, చెరువు కూడా ఉంది. అండ్ మా అత్తయ్య కూడా చాలా ఇయర్స్ తర్వాత వాళ్ళ తోడికోడల్ని కలుసుకున్నారు. సో మే నేను ఇలా కలుసుకోవడం మా చిన్న అత్తయ్యని నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఇంటి వెనకాల చూపిస్తా పదండి చెరువు. మెయిన్గా ఏంటంటే సిటీస్లో ఉన్న వాళ్ళకి ఇక్కడ ఉండాలంటే కొంచెం ఇబ్బందిగాను ఉంటుంది. ఎందుకంటే ఎర్లీగా చీకటి అయిపోవడము, టైం టైం అనేది మనకు మెయింటెనెన్స్ అవుతుందన్నమాట. టైం మెయింటైన్ చేస్తాం మంచిగా మనం ఇట్లా village లో ఉంటే. టైంకి ఫుడ్ తినడం కానీ, ఏ పొల్యూషన్ ఉండదు, ఏమి ఉండదు. అసలు నాకైతే ఎందుకులేండి ఇంటికైతే వెళ్ళాలి అనిపించలేదు, ఎంత బాగుందో నాకు ఇక్కడ. మేమైతే ఇంకా కొంచెం సేపు ఇలా నేనైతే వీడియో తీసుకున్న తర్వాత మంచం వేసుకున్నాం అనమాట. మంచం వేసుకొని కూర్చొని, చైర్స్ వేసుకొని కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం మేము. నాకైతే ఈ హౌస్ కానీ ఈ ప్లేస్ కానీ, మెయిన్ హౌస్ ఒక్కటి నచ్చింది అయితే, ఇంకోటి ఏమంటే హౌస్ వెనకాల చెరువు ఉండడం కానీ, ఎందుకు ఇంకా నాకు చాలా బాగా నచ్చింది. ఆఫ్టర్నూన్ టైమ్స్ మంచం వేసుకొని ఇలా చెట్టు కింద పడుకోవడం కానీ, వావ్, చాలా బాగుంటుంది కదా అసలు. నేను విలేజెస్లో చాలా హౌసెస్ చూసాను, బట్ నాకు ఈ హౌస్ ఎందుకో చాలా స్పెషల్ అనిపించింది, చెరువు ఉండడం వల్ల అనుకుంటాను. సో గాయస్, మీరు నన్ను తిట్టుకోకండి, ఏంటి వీడియోలో చెరువు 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 అంటూనే ఉంది అని అనుకుంటున్నారేమో. సో నేను డైరెక్ట్గా చూశాను కాబట్టి ఈ ప్లేస్, ఈ వాతావరణం, ఈ village, సో అందుకే నేను అన్నిసార్లు అంటున్నాను. ఇదంతా ఓకే బాగుంది, కానీ ఒకవేళ వర్షం వచ్చి వాటర్ వస్తే హౌస్ మునిగిపోదా, అదొక డౌట్. మళ్ళీ ఇవన్నీ చూసుకుంటాం, ఇంత బాగుంది నచ్చింది ఉంటున్నాం అని అనుకుంటాం, కానీ ఒకవేళ వర్షం వస్తే ఎలా, వీళ్ళ పరిస్థితి ఏంటి అని కూడా ఆలోచన వచ్చింది నాకు. సో నేను అడిగాను కూడా మా చిన్న అత్తయ్యని, వర్షం వస్తే ఎలా అత్తయ్య వాటర్ రావా అంటే, వస్తాయి కానీ ఇంటి పైన వరకు వాటర్ రావంట.
విలేజ్లో ఉన్న వాళ్ళకి సిటీస్లో ఉండాలంటే కష్టం, ఇబ్బంది. అండ్ సిటీస్లో ఉన్న వాళ్ళకి విలేజ్లో ఉండాలంటే కొంచెం ఇబ్బంది. అంటే కొందరు పుట్టి పెరిగిన ఊర్లో ఉంటారు కాబట్టి సో వాళ్ళకి అలవాటు అయిపోతుంది. కొత్తగా ఎవరైతే మళ్ళీ విలేజ్కి వెళ్తూ ఉంటారో అప్పుడప్పుడు, I mean ఇక్కడేమో మా అత్తయ్య, మా చిన్నత్తయ్య, మా చిన్నత్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళు కూర్చొని చాలా ఇయర్స్ తర్వాత కలుసుకున్నారు కదా, సో మాట్లాడుకుంటున్నారు అనమాట. ఇదైతే లోపలండి, లోపల ఇలా ఉంటుంది హౌస్. అయినా ఇప్పుడు విలేజ్లో కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అన్ ఉన్నాయి కదా. అప్పట్లో అంటే వాష్రూమ్ అంటే బాత్రూమ్ వచ్చినప్పుడు ఎక్కడికో వెళ్ళడము అలా ఉండేది. కానీ ఇప్పుడు బాగానే ఉంటుంది కదండి. విలేజెస్లో కూడా మంచిగా కట్టించుకుంటున్నారు, నీట్గా ఉంటుంది, బాగుంటున్నాయి. బాత్రూమ్స్కి ఏ ప్రాబ్లం లేదు. సో ఇదైతే కిచెన్ రూమ్ అనమాట. కిచెన్ రూమ్ చూడండి, మా చిన్న అత్తయ్య వాళ్ళది. సో ఫిష్ కర్రీ ఏదో చేసినట్టున్నారు, ఫిష్ కర్రీ, వైట్ రైస్. ఇదైతే కిచెన్ రూమ్ అండి, బాగుంది, నీట్గానే ఉంది కిచెన్ రూమ్. అండ్ ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. చూస్తున్నారు కదా, సింపుల్ చాలండి విలేజ్లో ఇంత సింపుల్ లైఫ్, ఓన్ హౌస్ ఇలా చాలు.
మెయిన్ ఇదే తీయలే నేను, ఈ చెట్టే అన్నీ తీశాను.
సో గాయస్, ఈ చెట్టు ఏమంటే బత్తాయి చెట్టు అనమాట. సో ఫుల్ రాగానే ఫుల్ తినేసినాం మేమైతే, చాలా స్వీట్గా కూడా ఉన్నాయి, బాగుంది టేస్ట్.
ఇప్పుడు ఇది ఇంకో సైడ్ అనమాట. ఇలా ఉంటుంది ప్లేస్. కనకాంబర చెట్లు చూసారా? ఇది వంకాయ చెట్టు చూస్తున్నారు కదా, ఇగో వంకాయ.
సో గాయస్, ఇది ఓవరాల్గా మా చిన్నత్తయ్య వాళ్ళ హోమ్ టూర్. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. అండ్ ఆ విలేజ్లో ఉన్నప్పుడు బ్యాక్గ్రౌండ్ సౌండ్ వింటున్నారా? కాకులు అరచడం, పక్షులు సౌండ్, వావ్ చాలా బాగుంది. సో నేను ఇంతటితో వ్లాగ్ ఏం చేస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe my YouTube channel. Thank you for watching. Take care. Bye guys.